శ్రీ పోలుకల్లు శ్రీ చెన్న సోమేశ్వర స్వామివారు హోలీ సందర్భంగా ఈరోజు స్వామివారి తిరునాళ ఉంటుంది. అత్యంత వైభవోపేతమైన తిరునాళగా గొప్ప జాతర జరుగును. స్వామివారి తిరునాళ తెల్లవారుజామున 5 గంటలకు ప్రారంభమవుతుంది. విద్యుత్ దీపాలతో అత్యంత వైభవోపేతంగా స్వామివారి తిరునాళను అలంకరిస్తారు. అత్యంత వైభవోపేతమైన స్వామివారిని ఊరేగింపుగా తెల్లవారుజామున 5 గంటలకు నిర్వహణ జరుగుతుంది. ఓం నమో శ్రీ పోలుకల్లు శ్రీ చెన్న సోమేశ్వర స్వామినే నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.